Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీస్ వచ్చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి స్పెషల్ రెసిపీస్ అండి. స్వామివారికి అటుకులతో చేసే నైవేద్యం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు రెండు రకాల రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. ఒకటి తీపి అటుకులండి, అలాగే చింతపండుతో అటుకులతో పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా తీపి అటుకులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ తీపి అటుకులు పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చు, అలాగే ఈవినింగ్ టైంలో పిల్లలకు కూడా స్నాక్స్గా పెట్టొచ్చండి. ఇది చాలా హెల్తీ రెసిపీ. మనకు అటుకుల్లో బెల్లంలో రిచ్ ఐరన్ ఉంటుంది, పిల్లలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా తీపి అటుకులు చేసుకోవడానికి ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. ఇలా జాలి ఉండే గంటను తీసుకొని దాంట్లో అటుకుల్ని వేసేసుకోవాలండి. కొంచెం మందంగా ఉండే అటుకుల్ని తీసుకుంటే మనకి రెసిపీ అనేది బాగా వస్తుంది. వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. అటుకుల్ని గట్టిగా ప్రెస్ చేయకూడదు, నిదానంగా ఇలా కడుక్కోండి. ఇలా నిదానంగా కడిగిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి వాటర్ కారిపోయేట్టుగా వేరే బౌల్లోకి ఇలా అటుకుల్ని రెడీగా పక్కన స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. 2 స్పూన్ల నెయ్యి అనేది సరిపోతుందండి. మనం తక్కువ క్వాంటిటీలో అటుకులు తీసుకున్నాం కదా. ఈ నెయ్యిలోకి ముందుగా కొబ్బరిని వేసి వేయించుకుందాం. కొబ్బరి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా ముక్కలుగా చేసి వేసుకోండి, ఎండు కొబ్బరి ఉన్నా కూడా పర్వాలేదు. కొబ్బరిని ఒక 2 నిమిషాలు వేయించుకొని కొబ్బరి అనేది మనకు మంచి కలర్ రావాలండి. మంచి కలర్ వచ్చిన తర్వాత కొబ్బరితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే బాదం, కిస్మిస్, ముత్తమాడిపప్పు 3 యాడ్ చేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఒక 2 నిమిషాలు మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ తీసేటప్పుడు ఈ కడాయిలోంచి నెయ్యిని కూడా పూర్తిగా రిమూవ్ చేసేసేయండి. ఇలా రిమూవ్ చేసేసుకుంటే ఇదే కడాయిని మనం మళ్ళీ పాకం పెట్టుకోవడానికి వాడుకుందాం. ఒక పటుకులకి హాఫ్ కప్పు బెల్లం అనేది మనకు కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకొని కడాయిలోకి యాడ్ చేసుకోండి. ఈ హాఫ్ కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, లేదంటే మనకి పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. మనకి ఈ బెల్లం అనేది పాకం రాకూడదు అనమాట. ఇలా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత బెల్లాన్ని బాగా కలుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కరిగించుకోవాలి. బెల్లం అనేది ఇలా బాగా కరిగింది కదా, దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి బెల్లం ఒకసారి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత పాకం రావాల్సిన అవసరం లేదండి, జిగురు వస్తే సరిపోతుంది. ఇలా కొంచెం జిగురు వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆ అటుకుల్ని ఒకసారి చూడండి. వాటర్ లేకుండా పూర్తిగా డ్రైన్ అయిపోయి ఉంటాయి. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా ఉన్న అటుకుల్ని ఈ బెల్లం పాకంలోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు అటుకులకి పాకం అనేది బాగా పట్టాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని పాకం అంతా బాగా పట్టిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే కొబ్బరిని నెయ్యితో కూడా కలిపి ఈ అటుకుల్లోకి వేసేసుకోవాలి. బెల్లంలో అటుకులు వేసిన వెంటనే మనకు కొంచెం మెత్తగా అనిపిస్తాయండి. ఇలా నెయ్యి డ్రై ఫ్రూట్స్ వేసి నిదానంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు అనేది బెల్లం బాగా పీల్చుకొని నెయ్యిని కూడా పీల్చుకొని చాలా పొడి పొడిగా వస్తాయండి.
2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, అటుకులు అనేవి మనకు బాగా పొడి పొడిగా వచ్చాయి కదా. రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, తీపి అటుకులు కేవలం 5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. స్వామివారికి నైవేద్యంగా పెట్టి చూడండి. ఇప్పుడు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. అటుకులతో పులిహోర రెసిపీ చూపిస్తాను. అటుకులతో పులిహోర చేసుకోవడానికి ముందు చూపించిన విధంగానే ఒక అటుకుల్ని తీసుకొని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ డ్రైన్ అయ్యేట్టుగా ఇలా పక్కన రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లోకి ముందుగా వేరుశెనగ గుళ్ళను వేసుకోవాలండి. వేరుశెనగ గుళ్ళు వేయించేకి కొంచెం టైం పడుతుంది కదా, కాబట్టి ఫస్ట్ వేరుశెనగ గుళ్ళను వేయించుకోవాలి. ఇవి బాగా వేగి కొంచెం కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే పావు స్పూన్ ఉద్దిపప్పు, పావు స్పూన్ శనగపప్పు. ఈ దినుసులన్నిటిని వేసేసుకొని ఇవి దోరగా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు 2 నిమిషాలు వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం తక్కువ క్వాంటిటీలో అటుకులు తీసుకున్నాం కాబట్టి చూసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేను ఒక పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను, 2 ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. పావు స్పూన్ పసుపు వేసేసుకోండి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు గుజ్జుని తీసుకొని యాడ్ చేసుకోవాలి. చింతపండు చూసి యాడ్ చేసుకోండి, తక్కువ అటుకులు కాబట్టి చాలా తక్కువ చింతపండు అనేది పడుతుంది. నాకు ఒక కప్పుకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అనేది సరిపోయిందండి. చింతపండు గుజ్జు బాగా ఉడికి మనకు ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ బాగా సపరేట్ అయింది కదా. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకుందాం. కరివేపాకుని ఉప్పుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ అటుకులను ఒకసారి చూసుకోండి. వాటర్ లేకుండా బాగా డ్రైన్ అయిపోయి ఉంటే ఈ అటుకుల్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. పోపులోకి అటుకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత పులిహోర కాబట్టి గట్టిగా మ్యాష్ చేయకుండా టాస్ చేసుకున్నట్టుగా అటుకుల్ని మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకుంటే మనకు పులిహోర అంతా బాగా కలిసిపోయి రెడీ అయిపోతుంది. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, పులిహోర రెసిపీ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, రెండు ఈజీ రెసిపీస్. కృష్ణాష్టమికి రెండు రెసిపీస్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's my flavour ఛానల్ని సెర్చ్ చేసి చూడండి. Thanks for watching.